తెనాలిలోని మారిస్పేటలో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇటీవల మరణించిన కర్లపూడి బుల్లయ్యకు కాంగ్రెస్ పార్టీ సంతాపం ప్రకటించింది. ఆ పార్టీ tenali నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చందు సాంబశివుడి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి దివంగత బుల్లయ్య చేసిన సేవలు కొనియాడి నివాళులర్పించారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు tenali మండల ప్రెసిడెంట్ దివంగత కర్లపూడి బుల్లయ్యకు కాంగ్రెస్ పార్టీ సంతాపం తెలిపింది. ఈ సందర్భంగా పార్టీ నాయకులు ఘన నివాళులర్పించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి పార్టీకి ఆయన చేసిన సేవల్ని కొనియాడారు. ఇదే సందర్భంలో ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్లపూడి ధనరాజు, శ్రీనివాసరావు, రత్నకుమార్, మనోహర్, వెన్నెల, పి శివకుమార్, tenali మండల ఉపాధ్యక్షుడు మల్లవరపు ప్రసాద్, స్టీవెన్ బాబు, రాయప్ప, రమేష్, అయ్యప్ప, కోటేశ్వరరావు, వీరస్వామి, శ్రీను, కార్తీక్, అఖిల్, మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
మా కాంగ్రెస్ పార్టీ ముఖ్య tenali నియోజకవర్గంలో ఒక ముఖ్య నాయకుడు, tenali రూరల్ మండలానికి అధ్యక్షుడిగా గత 6 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి వ్యక్తి, కోపెల్ల వాస్తవ్యుడు బుల్లయ్య, కర్లపూడి బుల్లయ్య గారు అకస్మాత్తుగా 29/7/25 మన జూలై 29న రాత్రి 8 గంటలకి పరమపదించారు. మాకందరికీ షాకింగ్. తర్వాత మార్నింగ్ తెలిస్తే మేము ఆశ్చర్యపోయాం. మీకు అందరికీ, మీకు కూడా ప్రసారాన్ని తెలుసు, నా పక్కన కూర్చుంటా మొన్న జిల్లాకు అడిగినప్పుడు కూడా మన ప్రతి మీటింగ్లో కూడా ఆయన పక్కన ఉంటా ఉండేవాడు. అలాంటి బుల్లి గారు ఇక లేరు అనేటువంటి వార్తని మేము దిగమింగలేకుండా ఉండాం. ఆయన 1949లో అంటే దగ్గర దగ్గర 76 సంవత్సరాలు నిండిపోయి 77 సంవత్సరాలు నడుస్తున్నాడు. అయినా కానీ వయసు ఉన్నట్టుగా ఎప్పుడూ తెలిసేది కాదు. చాలా చురుగ్గా వచ్చేవాడు. మాకు ఏ మీటింగ్ ఉండా కానీ మన ఫలానా రోజు మీటింగ్ బుల్లి అని చెప్తే మా మల్లికార్జున గారు నేను కానీ ప్రతిదీ అటెన్షన్ దేనికి మిస్ అవ్వకుండా వచ్చేవాడు. అటు విజయవాడలో మీటింగ్ కానీ, రాష్ట్ర కమిటీ మీటింగ్లు కానీ, ఇటు గుంటూరులో జిల్లా మీటింగ్లు కానీ అన్నిటికీ వచ్చేవాడు. మొన్న కూడా షర్మిల గారు రివ్యూ మీటింగ్లో, షర్మిలారెడ్డి గారు మా పిసిసి అధ్యక్షులు షర్మిలారెడ్డి గారి రివ్యూ మీటింగ్లో కూడా మా కోపల్లి నుంచి ఆయనకు ఒక బండి పంపిస్తే శుభ్రంగా మొత్తం ఇప్పుడు 5గురు 6గురు 7గురు నెంబటేసుకొచ్చేవాడు. అలాంటి మండలాధ్యక్షుడు మా కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు లేరనేది మాకు చాలా బాధ కలిగిస్తుంది. చాలా శోకతృప్త ఉదయంతో ఆయనకి నివాళులర్పిస్తున్నాం. ఆయనకి 4 కొడుకులు ఉన్నారు. ప్రసాదు, శివకుమారు, అలాగే మిగతా ధనరాజు, శ్రీనివాసు, రత్నకుమారు, మనోహర్ అనేవాళ్ళు. వాళ్ళ కోడలకి వెన్నెల అనే అమ్మాయికి మేము జడ్పీటీసీ పోటీ చేస్తాను క్యాండిడేట్స్ ఇచ్చాం, బీఫార్మ్ ఇచ్చాం. ఆవిడ జడ్పీటీసీగా పోటీ చేశారు. వాళ్ళ పార్టీయే కాంగ్రెస్ పార్టీ కుటుంబం. అలాంటి బుల్లయ్య గారు ఎక్కడుండా ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ ఆయన లేని బాధని అందరూ అనుభవిస్తూ, ముఖ్యంగా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కొడుకులు ధనరాజు, శ్రీనివాసరావు, రత్నకుమారు, మనోహరు, వాళ్ళ కోడళ్ళకి, ముఖ్యంగా మా జడ్పీటీసీ అభ్యర్థి అయినటువంటి అప్పుడు వెన్నెల గారికి మా యొక్క ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
మాకు పెద్ద నాయకుడైన ఒక మండల అధ్యక్షుడు చాలా కోల్పోయామని ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. అలాగే ఆయన నాటకాలంటే పద్యాలు పాడటంలో నెంబర్ 1 దిట్ట. ఆ పద్యాలు వింటుంటే చాలు అనుకునే విధానం ఆయనది. ఆ పద్యాలు మామూలుగా అనువదించడు, చక్కగా చాలా ఇదిగా పాడుతూ ఉంటాడు పద్యాలు. ఆయన శ్రీ అందరితో నన్ను బాగా ఒక ఫ్రెండ్లీగా, ఆయన 76 అయినా 30 ఏళ్ళు కుర్రోళ్ళలాగా పరిగెత్తుతుంటాడు, అంత యంగర్. ఆ యంగర్ని మేము కోల్పోయినందుకు మా కాంగ్రెస్ పార్టీ చాలా బాధాకరంగా ఉన్నదని కోరుకుంటున్నాం.